మన మనం ఈరోజు నరేంద్ర మోదీ గారు ఈ దేశం కోసం, ఈ దేశం కోసం నరేంద్ర మోదీ గారు మనకు అందరికి అవసరం. ఈ దేశం భద్రత కోసం మనకు నరేంద్ర మోదీ గారు లాంటి నాయకుడు మనకు అవసరం. ఈ దేశంని ధర్మం నాలుగు పాదాల ఈ భారతదేశంలో మళ్ళీ నడవాలంటే నరేంద్ర మోదీ గారు అవసరం. ఈ దేశంలో మళ్ళీ రామరాజ్యం పాలన జరగాలంటే నరేంద్ర మోదీ గారే మూడు అవసరం. మళ్ళీ రేపు నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలి. ఐదు వందల ఏళ్ల నుంచి కానటువంటి రామాలయం అయోధ్యలో, అయోధ్యలో ఐదు వందల ఏళ్ల నుంచి కాని రామాలయం నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా జరిగింది అంటే అది ఒక చుక్క రక్తం బొట్టు చిందించకుండా ఎన్నో రకాల వ్యతిరేకతలను ఎదుర్కొని ఎన్నో సంవత్సరాల నుంచి ఆగిపోయిన గుడి ఈరోజు ఒక చుక్క రక్తం కారకుండా రామాలయాన్ని నిర్మించి భవ్యమైన దివ్యమైనటువంటి ఆ రామ మందిరంలో శ్రీరాముని యొక్క బాలరాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ నరేంద్ర మోదీ గారి చేతుల మీద జరిగింది అంటే అది శ్రీ యొక్క అయోధ్య రాముల వారి యొక్క ఆశీస్సులతోనే జరిగింది. ఈ దేశంలో ఒక కొత్త యుగం ప్రారంభమైంది. రాబోయే కాలం నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఇప్పటి వరకు ఒక ఎత్తు అయితే రేపు రాబోయేటటువంటి భవిష్యత్తులో నరేంద్ర మోదీకి పాలన ఒక ఎత్తు కాబోతుందని చెప్పి నేను తెలియజేస్తా.